Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేసి వీడియో చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది మీకు అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఒపీనియన్ అయితే ఒక చిన్న షార్ట్ రూమ్లో అయితే చేశాను. సేమ్ దాని గురించి ఒక చిన్న బాధ ఉంది, కానీ అది రేపు పొద్దున ఎట్లాగైనా సరే నాకు సార్ ముందు కంప్లీట్ అవుతున్న విషయం తెలుసు, కానీ అది ఒకటి క్లియర్ అయిపోయి ఉన్నట్టయితే కొద్దిగా బాగుండేదేమో అని అనిపించింది.
హైలైట్స్ ఏంటంటే ఒక తల్లి దగ్గరికి పిల్లల్ని చేర్చలేకపోయిన ఛార్జింగ్. ఒక తల్లి ఆ చిన్న పిల్లలని ఎలా ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, ఒక వార్త తెలుసుకోవాలి అని ఒక తల్లి పడ్డ వెదని, ఆ బాధని తగ్గించలేకపోయిన ఛార్జింగ్. ఎవరింతకి?
సంజన
సంజనా గారు. సంజనా గారి యొక్క చిన్న చిన్న పిల్లల మీద ఆమె ఎమోషన్ చాలా పెద్ద పెయిన్, అది ఆ తల్లికే తెలియాలి. అది ఆ పెయిన్ని తగ్గించలేకపోయింది ఛార్జింగ్ అనమాట. అది ఎందుకో దరిచేర్చలేకపోయింది. పర్లేదు, ఇంతకన్నా బ్యూటిఫుల్ మూమెంట్ నాకు సార్ డయాస్ మీద రావచ్చు అనుకుంటున్నాను.
వస్తుంది కానీ నాకు రాలేదు అని బాధ, కానీ ఒక్కళ్ళు కూడా తనను ఓదార్చడానికి కానీ తన సపోర్ట్గా కానీ, అంటే వాళ్ళకి ఏమనిపించింది అంటే అదొక ఏముంది అన్న ఇదిలో తీసుకున్నారేమో హౌస్ మేట్స్ అంతా అని అనిపించింది నాకు.
అదే ఉందిలే, ఎవరి ఎమోషన్ వాళ్ళది ఇంకొకటి.
నేను ఎవరి ఎమోషన్ వాళ్ళని గౌరవించడం అన్నది అది కరెక్ట్ పద్ధతి కాదనట్లేదు నేను.
కానీ
కానీ నేనేమంటున్నానంటే ఈమె ఎమోషన్ని ఎవరు పట్టించుకోవాలా?
అంటే ఇక్కడ ఏంటంటే నువ్వు ఆమె కాన్సెప్ట్ లో చూస్తున్నావు, మేబీ నీకు ఆమె మీద నీకు ఆమె పాజిటివ్ ఒపీనియన్ ఉంది కాబట్టి ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తున్నప్పుడు అనిపిస్తుంది.
మేబీ ఆమె మీద పాజిటివ్ ఒపీనియన్ కూడా కాదు, ఆ పిల్లల మీద, ఆ పిల్లలు ఆ తల్లి అదొక ఇది.
ఇదే పాయింట్. ఎందుకంటే వాళ్ళందరూ పెద్దవాళ్ళు, అక్కడ ఉంది చిన్న పిల్లలు కదా. ఆ చిన్న చిన్న పిల్లలు అనేసరికి కన్ఫర్మ్గా ఆ తల్లికి ఎంత ఇది ఉంటుందని తెలుసు. అక్కడ ఆ కన్సర్న్ లో చూస్తున్నాం అనమాట. అలాంటి మిగతా వాళ్ళ ఎమోషన్స్ అనేవి తక్కువేమీ కావా కాదు, చిన్న పిల్లలు కదా, ఆ పిల్లలకి అని.
లేదు లేదు, అలా ఎప్పుడు తక్కువ చేయకూడదు కూడా.
అట్లానే అసలు బిగ్ బాస్ ప్లాన్ ఏంటో అర్థం కావట్లా. ఇవాళ Bharani చేత బాక్స్ ఓపెన్ ట్రై చేశాడు. అట్లానే అక్కడ ఇచ్చిన ఛార్జింగ్ కూడా కరెక్ట్గా సెట్ ఇవ్వడం లేదు.
ఇవ్వటము
ఆ కొంత లాస్ట్ ప్రియా దగ్గరికి వచ్చేసరికి 40% మెలుగు పెట్టేసేసాడు. ఇంకోటి ఏంటంటే అసలు బిగ్ బాస్ ఎవరిని ఎలిమినేట్ చేద్దాం, ఎవరిని సేవ్ చేద్దాం అనుకున్నాడు. ఇవాళ ఒక టాస్క్ పెట్టాడు. అంటే ఒక షాక్ ఇద్దాము అన్న దీనిలో చేశాడా, చాలా డిఫరెంట్గా ఉండాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చేశాడా, లేదా ఆయన మనసులో ఏదైనా ఉందా, ఎవరినో ఒకరిని కంపల్సరీగా షైనీని కానీ లేకపోతే రీతుని కానీ చేయాలనుకున్నాడా? నిజంగా టాస్క్ వస్తే కంపల్సరీ ఎవరు ఆడతారు? రీతు ఆడిద్ది, రీతు ఆడిద్ది, పక్కాగా శ్రీజ ఆడిద్ది, మరి షైనీ ఆడదు కదా.
వాళ్ళు ముగ్గురే కదా. ఇప్పుడు ఉన్నదేమో అవును రీతుని
అంటే బిగ్ బాస్ మనసులో రీతుని అంటే రీతు అమ్మాయి లేదు శ్రీజ అంటే రీతుని సేవ్ చేయాలనుకున్నాడా, లేదు ఇది కొంత డిఫరెంట్గా ఉండాలి, ఒక డిఫరెంట్ ఇన్నోవేటివ్ ఐడియా ఉండాలి, అందరికీ షాక్ కలగాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చేశాడు. ఏదేమైనా సరే ఒక యాడ్ ఉందండి, ఏం నడుస్తుంది అంటుంటారు, ఫాగ్ నడుస్తుంది అంటారు.
కాదు, ఫ్లోరా
ఏం నడుస్తుంది?
ఎవరు సీను బ్రో అంటారు అనమాట, నక్క తోక తొక్కి మింగేసి.
ఫ్లోరా నడుస్తుంది.
అని చెప్పి పెట్టారు. నాకు నవ్వు వచ్చింది అది చూడంగానే.
మీకు ఒక యాడ్ ఉంటుంది కదా తెలుసు కదా, ఫాగ్ ఒక యాడ్ ఉంటుంది. ఏం నడుస్తుంది అంటే ఫాగ్ నడుస్తుంది అంటే సేమ్ ఇది ఏం నడుస్తుంది, ఫ్లోరా హవా నడుస్తుంది, మామూలు హవా కాదు. కానీ ఇక్కడ ఒక విషయం కూడా చెప్పాలి, ఆ టాస్క్ లో రీతు ఇరగదీసింది, ప్రాణం పెట్టి ఆడింది అమ్మాయి, అంటే పోరాడి ఓడిపోయింది.
మళ్ళీ ఇంకో
అలానే దానికి తగ్గట్టుగానే ఎట్లా అయినా శ్రీజ ఫ్లోరాని గెలిపించాలి, అమ్మాయి మీద ఉన్న కోపంతో కావచ్చు, రీతు అన్న మాటలకు కావచ్చు, ఏదైనా సరే తన ఆటని తను ప్రూవ్ చేసుకోవడానికైనా సరే అని చెప్పి తగ్గాడు.
శ్రీజ.
ఎక్కడ
కానీ ఆ అమ్మాయి ఫ్లోరా కోసం ఆడలేదు శ్రీజ. నిజం చెప్పనా, నేను స్టార్టింగ్ నుంచి కూడా తన సాయశక్తులా ప్రయత్నించింది అమ్మాయి. ఏది బయటికి వెళ్ళి నేను ఎట్లాగైనా బాల్ తీసుకెళ్ళాలి, నేనే గెలవాలి అన్న ఆలోచన ఎవరికైనా ఉంటుంది. కానీ అది 3 బాల్స్ వెళ్ళిపోతాయి, అలాగే అలా కాపాడుకునే స్టేజ్లో 3 బాల్స్ రీతు చేతి నుంచి వెళ్ళిపోతాయి. అయితే నేను ఇంకా గెలవలేను, ఇంకా ఈ అమ్మాయి నన్ను ఆపేసిద్ది, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఫ్లోరా నువ్వు వెళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కళ్ళే తీసుకెళ్ళి పెట్టారనుకోండి, అది ఎంతసేపు అయినా గేమ్ అవ్వదు.
ఇక్కడ చాలా సింపుల్. శ్రీజ యొక్క మైండ్లో ఏం రన్ అయి ఉంటుంది అక్కడ, వీళ్ళిద్దరూ నామినేషన్లో ఉండాలి. వీళ్ళిద్దరు నామినేషన్లో ఉంటేనే ఎంతో కొంత వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఎవరికొకరికి మంచి జరుగుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరు సేవ్ అయినా సరే ఇంకొకరు అక్కడ ఇది అవుతుంది. సో కంపల్సరీ శ్రీజ అదే గేమ్ ప్లాన్తోనే దిగుంటుంది, ఓ ఏదైనా సరే ఆడదామని. ఇక ఎక్కడైతే మధ్యలో గివప్ ఇచ్చేసింది, వల్ల కావటం లేదనుకుందో, ఇక అక్కడ నుంచి ఏంటంటే ఆశా శైలి గారిని, ఫ్లోరా గారిని సేవ్ చేయాలి ఎట్లయినా సరే. అక్కడ గెలుస్తారా లేదా పక్కన పడేసి ఆమెకు ఛాన్స్ ఇవ్వాలి, నేను ఆట ప్రూవ్ చేసుకోవాలి.
ఆ ఛాన్స్ మాత్రమే, సేవ్ చేయాలని కాదు.
కాదు
ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆడటం అన్నది అది వేరే ఇష్యూ, అది ఆమె చేతిలో ఉంది.
ఆమె చేతిలో అక్కడ దాకా వెళ్ళగలిగింది బాగుంది. కానీ ఇక్కడ ఎక్కడ శ్రీజ ఆటనే కాదు, ఇక్కడ రీతు ఆట కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే ఓ పక్క ఆశా సైని గారు బలంగా లేకపోయినా లాగుతున్నారు, అటు పక్క శ్రీజ తక్కువేం కాదు, కొద్దిగా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండటం మూలంగా మేబీ రీతుకి అడ్వాంటేజ్ ఉండుండొచ్చు, నో డౌట్, ఎందుకు సన్నగా ఉంటుంది ఆ అమ్మాయి కాబట్టి. కానీ బాగా ఆడింది. ఎంత భయంకరంగా ఏడ్చిందంటే ఈ రోజు ఎమోషన్లో ఒక ట్రూ ఎమోషన్ ఉంది అనేది, నాకు లక్ లేదు అని కొట్టుకుంటుంది పాపం. మేబీ తన పడ్డ కష్టానికి అది ఉంది. అలానే దానికి తగ్గట్టుగానే ఈ అమ్మాయి కూడా బ్రహ్మాండంగా ఆడింది.
ఆ అమ్మాయి నిజంగా ఏడ్చినా, అమ్మాయి ఇంతకు ముందు ఏడ్చిన ఫేక్ ఏడుపు వల్ల ఏమవుతుందనంటే ఇది నిజమేనా ఇది అబద్ధమేనా అన్న ఆలోచన వస్తుంది. కానీ అమ్మాయి ఎమోషన్ అనేది కరెక్టే, అమ్మాయి చాలా బాధపడింది. ఎందుకనంటే అక్కడ మన ఆట రూపంలో కనపడింది మన కళ్ళకి ఎంత బాగా ఆడింది అని.
ఇక్కడ ఒకటి జనరల్గా ఏంటంటే హౌస్లోకి వచ్చే వాళ్ళందరూ ఎక్కువ కాలం ఉండాలనుకుంటారు. ఎక్కువ కాలం ఉండటం మూలంగా వాళ్ళు ఏంటో ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. అలానే వాళ్ళకి కొన్ని బయట చాలా ఇష్యూస్ ఉంటాయి, వాటిని అది కాదు నేను ఇది అని ఒక రియాలిటీ చూపించుకోవాలి. ఆ రియాలిటీ చూపించుకోవడానికి బిగ్ బాస్ ఎక్కువ కాలం ఉండాలి. ఆ ఉండే క్రమంలోనే కొంత అటు ఇటుగా తడబడుతుంటారు అంతే. ఎవరి ఎమోషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి కథ వాళ్ళదే. ఆ కథ వింటేనే తెలుస్తుంది వాళ్ళు ఏంటో. ఎవడు పడితే వాడు చెబితే ఆ కథ ఎవడికి వచ్చినట్టు వాడు ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ కథ ఆ గుండెకే తెలుస్తుంది అనమాట. కాబట్టి ఆ ఎమోషన్లో కన్ఫర్మ్గా ఒక ఎమోషన్ అయితే ఉంది పాపం.
ఆ అమ్మాయి అయితే వేరే ఇప్పుడు ఈ వీళ్ళ ఇది కానీ ఫ్లర్టింగ్ కానీ ఇవన్నీ జరుగుతుంది. ఇవి కాకుండా ఈ పక్కన పెట్టేస్తే ఆ అమ్మాయి ఎక్కడ స్టాండ్ తీసుకోవాలి, ఎవరిది కరెక్ట్, ఒకవేళ వాళ్ళ గ్రూప్లో వాళ్ళది తప్పైతే నువ్వు ఎందుకు ఇలా చేసావని వాళ్ళ గ్రూప్లో వాళ్ళని అడగడానికి కూడా సిద్ధమే. ఆ స్టాండ్ తీసుకోవడంలో కానీ మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడటంలో కానీ ఎటువంటి ఇది లేదు. అమ్మాయిలో కరెక్ట్గా మాట్లాడింది, గేమ్ కరెక్ట్గా ఆడింది, అంతా బాగానే ఉంది అది దాంట్లో ఎటువంటి. కానీ మొన్న కొద్దిగా ఫ్లిప్ అయింది, కానీ అది నార్మల్ ఇంకా మామూలు అయిపోయింది. అమ్మాయి మామూలు కరెక్ట్ జోన్లోనే నడుస్తుందని అనిపించింది.
ప్రస్తుతం బయటకు వచ్చిన తర్వాత అసలైన ఆట స్టార్ట్ అయింది. సంజనా గారు కొంత మైండ్లో పెట్టుకొని సంచాలకులు చేశారు. ఆమెకు మైండ్ ఉంది, ఆమెకు ఒక స్ట్రాటజీ ఉంది. అక్కడ మధ్యలో ఒకసారి బంతి Ashasaini గారు ఇసిరేస్తారు కావాలని, అది అలా ఇసిరేయచ్చా, అది ఫౌల్ కదా అని అడిగింది. నిజంగా అక్కడ వెంటనే కొంత మార్చినట్టు అనిపించింది నాకు. ఆ ఏం లేదు తప్పేం లేదు, నువ్వు కూడా ఇసిరేసుకో అంటది, అంటే వేసుకోవచ్చు, అవి వేసుకో నో ప్రాబ్లం అంటే ఆమె తనకి స్టిక్ అయి ఉంది అక్కడ, ఏదైనా పర్లేదు చివరిదాకా దీన్ని ఆడిద్దామని. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా శ్రీజాకి క్లియర్ చెప్పింది, నీకు ఎటు వేస్ట్ అవకాశం లేదు, వేసుకుంటా అంటే వేసుకోవాలి. Tanuja క్వశ్చన్ రైజ్ చేస్తుంది అక్కడ. Tanuja క్వశ్చన్లో తప్పేం లేదు, అడగచ్చు, నువ్వు ఆ అమ్మాయిని అడిగి నిర్ణయం తీసుకోవచ్చు కదా అని Tanuja వర్షం. అమ్మాయి వేస్తుందా లేదా అన్నది అడిగేయచ్చు కదా. ఏమేమంటది, అడిగితే ఉంది దానిలో, నేను సంచాలకుడిని, ముందు ఒక బాలే 3 బాళ్ళు వేయాలి, ఇక
అసలు అది టోటల్లీ అన్ఫేర్, అది మాట్లాడటానికి కూడా అవకాశం లేదు.
అవకాశం లేనప్పుడు ఎందుకు అని అంటారు. కానీ Tanuja ఏమంటది, ఒక మాట అడుగు అని, తప్పే ఉందా
కానీ కొన్ని కొన్ని చోట్ల Tanuja మన అనవసరమైన టైంలో కూడా టక్కన మాట్లాడటం అనేది అది కరెక్ట్. వాళ్ళు అక్కడ అందరూ ఇదవుతారు, వాళ్ళ మీకెందుకు సైలెంట్ గా ఉంటే ఆమె ఆమె చూసుకుంటది, ఆమెకే ఇబ్బంది కదా.
అంటే ఒకటి అడగడంలో తప్పేం లేదు, కానీ వ్యాలిడ్గా అనిపించింది అక్కడ ఏంటంటే కొంత ఏం అవకాశం లేదు. కానీ చివరికి Tanuja చెప్పిందే కరెక్ట్ అయింది. ఆమె వచ్చి అంటది నేను వేస్తాను అని చెప్పి, అప్పుడు అంటది అమ్మ సరే నువ్వు బాగా ఆడావురా, నీకు అవకాశం ఇస్తాను, నువ్వు వేసుకో అని చెప్పేది. వీళ్ళిద్దరూ లక్ కంపల్సరీ ఫ్లోరా హవా నడుస్తుంది, ఫ్లోరా చెక్ పెట్టేసింది. ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, శ్రీజ అసలు ఎవరిని ఆడితే శ్రీజ ఇద్దరిని గెలిచి ఇద్దరిని ఓడించి బయటకు వచ్చి శ్రీజ గెలవాలి, ఇది అందరూ కోరుకుంటారు.
అవును
వాళ్ళిద్దరు నామినేషన్లో ఉంటే బాగుంటుంది. శ్రీజ మరి ఆశా సైనికి హెల్ప్ చేయడం మూలంగా కామనర్స్లో ఎవరన్నా ఇబ్బంది పడి ఉంటారా? ఏంటి పిచ్చి పిల్ల ఆశా సైని హెల్ప్ చేస్తుంది ఏంటి, ఆశా సైని నామినేషన్లో ఉంటే కదా మనకి లాభం, ఆమె లేకపోతే మనకి ఇబ్బంది కదా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైనా ఆలోచించి ఉంటారా కామనర్స్?
ఆలోచించుంటారు. కాకపోతే ఏంటంటే శ్రీజ ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు 100 సార్లు ఆలోచిస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే మైండ్లో ఆలోచించి చేస్తానే చేసిద్ది. కానీ ఇక్కడ ఏమైంది అనుకుంటున్నారు, ఒకళ్ళ మీద ఉన్న రైవలరీ వల్ల ఇంకొకళ్ళు హెల్ప్ చేసినట్టు అక్కడ టక్క చేసేసింది, అది అయిపోయింది అక్కడ కథం. ఇంకా ఇక దాన్ని ఇంక మార్చుకోలేదు. ఇప్పుడు రేపు ఇప్పుడు తర్వాత అయినా సరే వాళ్ళ ఫ్రెండ్స్ అడగకపోవచ్చా, అడుగుతారు కంపల్సరీ, అరే నువ్వు అలా ఎలా చేసావు, ఇప్పుడు అందరూ మేము డేంజర్ జోన్లో ఉన్నాం కదా. ఇప్పుడు యాక్చువల్గా డేంజర్ జోన్లో చాలా మంది చెప్తున్నారు, కళ్యాణ్, హరీష్, ప్రియా వీళ్ళు ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు, మీ వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఓట్స్ వేసుకోండి అని చెప్పి చాలా మంది చెప్తున్నారు దాని గురించి.
అంటే ఇక్కడ జనరల్గా ఏంటంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది కొంత, మేబీ రీతు కూడా వెళ్ళిపోవచ్చు అన్న కాన్ఫిడెన్స్లో కూడా ఉండొచ్చు. లేదు రీతు సేవ్ అవ్వకూడదు, రీతు సేవ్ అవ్వకపోతేనే మనకి లాభం అనుకునే వాళ్ళు ఉండొచ్చు. లేదు రాము ఉన్నాడు కదా, ఏదైనా షైనీ మీద కొంత ఇది ఉండొచ్చేమో, లేకపోతే షైనీ లాస్ట్ వీక్ సేవ్ అయిందంటే అమ్మో ఏదో బయట బాగుంది అనుకోవచ్చు. అక్కడ కొంత చాలా తర్జన భర్జన డిస్కషన్ జరిగే ఉంటాయి. దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఎవరికి థ్రెట్.
ఎందుకు immanuel చెప్పేస్తాడు కదా డైరెక్ట్. వాళ్ళు అక్కడ ఆ గేమ్ అయిపోయింది. అన్నా ఏంటన్నా అసలు ఇది, ఆమె సేవ్ అయిపోతే ఇంక ఉన్న వాళ్ళందరూ స్ట్రాంగ్ అన్నా, ఎట్లా అన్నా ఏం జరిగిద్దో అని చెప్పేసి Bharani గారితో షేర్ చేస్తుంది అదే విషయం.
బిగ్ బాస్ అక్కడ మాత్రం మంచి ఇదే పెట్టాడు. కానీ బిగ్ బాస్ మనసులో ఏముందని డౌట్ అక్కడ వచ్చింది, ఎవరిని సేవ్ చేద్దాం అనుకున్నాడు.
నాకు తెలిసి బిగ్ బాస్ ఇవన్నీ కాదండి, బిగ్ బాస్ మనసులో ఉన్నది ఏంటంటే రీతుని సేవ్ చేయాలి, ఇది ఒకటే ఉంది. ఎందుకనంటే తను ఆల్రెడీ శ్రీజ నామినేషన్స్ లో లేదు కాబట్టి సరే ఉదయం అనుకుందాము. ఒకవేళ శ్రీజాకి గెలిచింది అనుకోండి, శ్రీజ అప్పుడు ఏం చేస్తారు, ఆల్రెడీ నామినేషన్స్ లో లేదు కదా, నెక్స్ట్ వీక్ నువ్వు ఉపయోగించుకోవచ్చు నామినేషన్స్ లో లేకుండా. లేకపోతే ఈ వీక్ ఎవరికైనా ఇవ్వచ్చు నీకు వచ్చిన అవకాశాన్ని అని ఉంటారేమో, దానికోసం పెట్టారేమో.
ఇది కూడా బాగుంది. అలా ఇచ్చేది హ్యాపీగా ప్రియాకి ఇచ్చేసేది, ఇది గుడ్ థాట్ కూడా.
ప్రియాకి ఇచ్చేసి మేబీ ఇలా కూడా ఆలోచించుండొచ్చుగా.
సో చివరికి హరీష్ అడుగుతాడు కూడా, మీరు ఉపయోగించుకుంటారా వేరే వాళ్ళకి ఇస్తారు? అఫ్ కోర్స్ నేను ఉపయోగించుకుంటా అంటది ఫ్లోరా శివాజీ.
ఎవరు? ఫ్లోరా శెట్టి, తనకి అవసరం కాబట్టి అది.
సరే, ఇక్కడ ఇంకోటి Bharani గారి విషయం. Bharani గారు తెచ్చిన ఒక లాక్ ఓపెన్ చేస్తే ఛార్జింగ్ పెంచుతాను అని చెప్పి సుమన్ శెట్టికి ఒక ఆఫర్ ఇస్తాడు బిగ్ బాస్. వచ్చి బయట అడుగుతాడు, ఆయన కూడా ఎమోషనల్ అయ్యి ఏం లేదు ఇందులో ఒక లాకెట్ ఉంది, అమ్మ గురువు నన్ను వీళ్ళిద్దరూ కాపాడారు, వీళ్ళు బరువా గురువు అంటాడేనా, గురువేనా అంటే భార్య ఏదో మొత్తం వేరే అర్థం వచ్చేటట్టు చెప్ప
గురువు. అయ్యో గురువు అంటే బరువు ఏంటండి? ఆహా గురువు. ఆయన ఏమంటారే, మా సార్ని చాలా బాగా మిస్ అవుతున్నానని కూడా చాలా అయిపోయిన తర్వాత చెప్తారనమాట. అమ్మని మిస్ అవుతున్నావు ఓకే, కానీ నాకు మా సార్నే చాలా మిస్ అవుతున్నాను నేను అని చెప్పి అంటారు. గురువు, ఆయన గురువు అనమాట.
డైరెక్ట్ గా వాళ్ళకి డయాస్ మీద చూపించడానికి తెచ్చుకున్నాడు ఆయన.
డయాస్ మీద కూడా వాళ్ళ హౌస్ లోకి వాళ్ళిద్దరు ఎవరో ఒకరు లోపలికి వస్తారు, అప్పుడు అందరి ముందు చూపిద్దాము అని చెప్పి.
వచ్చినప్పుడు తీసుకున్నాడు. ఇదే గుడ్ ఎమోషన్. ఆయన ఎందుకు తెచ్చుకున్నాడు అని వాళ్ళ క్లారిఫికేషన్ వచ్చింది. నిజంగా మనకు కూడా అప్పుడు అనిపించింది అంటే ఏదో కొద్దిగా స్క్రిప్ట్ ఆడారేమో, కొద్దిగా ఏమైనా ఇచ్చేసారేమో ఉండొచ్చు అక్కడ.
రియల్ ఎమోషనే కానీ అది అంత ఇదిగా సీక్రెట్ గా చేయాల్సిన అంత పెద్ద ఇష్యూ కాదేమో ఆ బాక్స్ లో ఉన్నది అని అనిపించింది.
అలా కాదు అది, ఎందుకంటే మరి వాళ్ళకి వచ్చిన తర్వాత ఇవ్వాలనుకున్నాడు కదా, అది కనుక ఆ రోజు చూపించేస్తే ఇక దాంట్లో సర్ప్రైజ్ ఏముంది, దానిలో వాళ్ళు చూసేస్తారు కదా అది. సో ఆయనకు ఒక ఇంటెన్షన్ చాలా క్లియర్గా ఉంది, ఇది నాకు హౌస్లోకి వచ్చిన తర్వాతే అని. ఓ మాట అంటాడు ఆయన, నేను ఏదో మంచిగా మాట్లాడతాను నేను అనుకుంటున్నారు మీరు, అసలు నేను ఏంటి, ఇంతకు ముందు ఏంటి, ఇప్పుడు ఏంటి, నేను ఎలా మారాను అన్న దానికి వీళ్ళిద్దరు కారణం. సో వీళ్ళిద్దరి కోసమే నేను ఇది ఓపెన్ చేశాను అని చెప్పేసి, నా లైఫ్లో కూడా చాలా జరిగింది అని చెప్పడానికి కానీ, ఏదైనా అంతే లైఫ్లో ఎక్కడో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి, అక్కడ నుంచి లైఫ్ మారుతూ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ మనది మోస్ట్ ఇంపార్టెంట్ లైఫ్. అలా దానికి కారణమైన వ్యక్తుల యొక్క గుర్తులు అనేవి ఆ మనుషుల మీద చాలా ప్రభావం ఉంటుంది. అదే వాళ్ళ Bharani చేశాడు. Bharani చెప్తాడు కూడా, నాకు మంచి కాజ్తోనే చేస్తున్నాను, ఇద్దరికి ఉపయోగపడితే బాగుండదు. అన్ఫార్చునేట్లీ సంజనా గారికి ఉపయోగపడదు. ఇంకొకటి, సంజనా గారికి హరీష్కి మధ్యలో పడతలేదు, ఏం జరుగుతుంది అసలు? కావాలని గొడవ పెట్టుకుంటున్నారా ఇద్దరు, లేదు అది కోఇన్సిడెన్స్ అవుతుందా పడక, ఏదైనా స్ట్రాటజీ ఉందా దీనిలో?
అంటే ఏం లేదు, అక్కడ హరీష్ గారే దాన్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఆమంటే అసలు హరీష్ గారికి అసలు పడట్లేదు, ఈమెకు పడట్లేదు, కానీ ఈమె అసలు వెళ్ళట్లా.
ఏమో ఈయనకి ఏమో కూడా పడతలేదేమో.
ఆమె ఆయన ఎక్కడుంటే ఆయన దానికి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. ఆమె బాటిల్ అక్కడ ఉందని చెప్పేసి దాన్ని పెద్దగా ఆర్గ్యుమెంట్ చేసి దాన్ని ఇచ్చేసి చీల్చి దాన్ని హరీష్ గారు ఒక మాట అంటారు, ఏంటి మేము ఏమైనా బానిసలు అనుకుంటున్నామా మీరంటే, యాక్చువల్లీ మీరు బానిసలాగే చూసారు వాళ్ళని. లాస్ట్ మీరు బానిసలాగే చూసారు. మేము అనుకున్నాం కదా వాళ్ళు ఏమైనా బానిసలా బానిసలా అయింది మిమ్మల్ని. మీరు అసలు వాళ్ళ లోపలే రానివ్వలేదు, లోపల కూర్చోడానికి అవకాశం ఇవ్వలేదు వాళ్ళు. ఈ రోజు మేము కూర్చోవద్దా, మేము వెళ్ళిపోవాలా అని చెప్పేసి మీరు మెల్లిగా అడుగుతున్నారు. అది ఎలా అడుగుతారు?
ప్రియా కూడా
ఆమె సరే మొహం ఇంతలా పెట్టుకుంది, అన్నపూర్ణాదేవిలా మొహం పెట్టుకొని అన్నం వండాలి అంటే ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఫస్ట్ రోజేనండి, మీరు ఏ మాటకు ఆ మాట, ఆయన డ్యూటీ తీసుకున్న ఫస్ట్ రోజు మాత్రమే నవ్వుతా చేశాడు. నవ్వుతా చేయట్లా, చేస్తా జోక్స్ చేస్తా చేశారు. ఓకే, దాని తర్వాత నుంచి మళ్ళీ మారిపోయింది, నార్మల్గా దీనిలోకి వచ్చేసేసాడు ఆయన. ఆయన చేయి బాగోలేదు నిజమే, ఆ చేయి బాగోలేదని సంగతి ఎలా తెలుస్తుంది?
అంటే ఇప్పుడు అక్కడ
మీరు చెప్తేనే కదా తెలుస్తుంది. ఆ Tanuja గారు వచ్చి అడిగిన తర్వాత మీ చేయి బాగాలేదు, ఓకే సార్ మీరు బాగాలేదు కదా, ఓకే ఫ్లోరా గారు మీరు కలిపేసేసింది బాగాలేదు అన్నారు కదా.
అది ఎలా చెప్పింది అమ్మాయి? మంచి హంబుల్గా చెప్పిందా, లేకపోతే ఈ వంక చెప్తున్నాడు ఏంది
వంక కాదు, సేమ్ ఆయన దాన్ని చెప్పలా, చెయ్యి ఇలా ఉందండి అనగానే ఓకే ఫ్లోరా గారు మీరు కలిపేసేసాను. ఆయన వంక ఇంకేం చెప్పలా, ఓకే ఫ్లోరా గారు అని వెళ్ళిపోయింది అమ్మాయి. ఆయన ఏమంటాడు, చూపించాను కదా, అయ్యో ఎలా కట్ అయింది, అది ఏంటి, అది సారీ అండి అని అనలేదంట ఆ అమ్మాయి. అందుకని ఆయన ఆర్గ్యుమెంట్ పెట్టేసుకోండి దాని గురించి.
ఆఫ్టర్ ఆల్ ఒక కూర ఫ్రై కాకుండా కర్రీ అయిందని చెప్పి నామినేషన్కి పాయింట్ అయింది.
నామినేషన్ తీసుకెళ్లారు
అది కూడా కర్రీ ఫ్రై కర్రీ అవడానికి రీజన్ కూడా వాళ్ళే.
వాళ్ళే.
మళ్ళీ అది బాగా తిని తిని బ్రహ్మాండంగా ఉందన్నోళ్ళు మేము చేసిన కూర మీరు చెయ్యలేదనే విషయము, మీరు సరిగా పెడతలేదు మాకు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చేసిన పాయింట్. మరి ఈరోజు ఒక్కసారి అక్కడికి వెళ్ళేసి వంట దగ్గర కూర్చునేసరికి అయిపోతుంది. ప్రియా ఒక మాట అంటది, అర్థమైందా ఓనర్లు అంటే ఎలా ఉందో అని.
అర్థమైంది.
ఎవరు ఓనర్లా ఉంటున్నారు నిజంగా? ఇప్పటికి కూడా టెనెంట్స్ ఓనర్లానే బిహేవ్ చేస్తున్నారు. ఇప్పటికీ ఓనర్ టెనెంట్స్ లానే ఉన్నారు. ఓనర్ ఉన్నా కూడా ఏదో సామెత ఉంటుంది జోక్గా, ఎక్కువ కాలం అద్దెకుంటేనంట ఓనర్ దబాయిస్తాడంట.
ఆ! అలాగే ఉంది.
ఎవరు అద్దెకుండేవాడు.
వాళ్ళంటున్నారు. ఇప్పుడున్న ఓనర్స్ ఏమంటున్నారంటే, మేము ఓనర్లలో ఎక్కడా కనపడట్లేదు. వాళ్ళ మాట మనం వినాల్సొస్తుంది. కనీసం ఏ వర్క్ సరిగ్గా క్లియర్‌గా ఇచ్చేసారు వాళ్ళు. వాష్‌రూమ్ చూస్తే నిజంగా వాష్‌రూమ్ ఎలా ఉందనుకుంటున్నారు? మామూలుగా లేదు.
Tanuja అంటది అక్కడ, Tanuja బాగా చెప్పింది, ఏం మేము అడిగామా మీరు క్లీన్ చేస్తున్నారా, అక్కడేమో ఇది బాగుందా, మేము ఇప్పుడు అడిగామా, మేము ఇష్యూ చేస్తామా, అయినా మీరు కనీసం ఆన్సర్ కూడా చేయడానికి ఇబ్బందిగా ఉంటున్నారు అని చెప్పేసి బాగా అడిగింది.
హ్మ్. హ్మ్. ఏదైనా మాట్లాడాలంటేనే మిమ్మల్ని చూస్తే భయమేస్తది అనంటే మళ్ళీ గంటలు గంటలు ఇదవుతది.
ఇక్కడ Tanuja గారికి
అలా కూడా పొద్దున ఇంకో మాట కూడా జరిగింది. ఆ అమ్మాయి ఎవరు శ్రీజ నోరు ఉక్కిలిచ్చి షింక్‌లో ఊస్తదనమాట. అదేం చేస్తారు సంజన గారు చూసారు. అమ్మో! అంట్లు తోమే దాంట్లో ఎవరు చేయరు. యాక్చువల్ మన ఇంట్లో కూడా అంట్లు తోమే దాంట్లో నేను ఎంత వర్క్ చేసి నేనే చేస్తాను, నేనే చేయబెడతా కాబట్టి నేను కూడా వెళ్ళి తొందరగా ఇచ్చేయను. ఎందుకు పక్కన షింక్ ఉంటది కాబట్టి పక్కన దాన్ని ఆమె చూసారు. అమ్మో! ఈ అమ్మాయితో పెట్టుకుంటే 3 గంటలు వాదన చేయాలి. నేను వాదన చేయనని చెప్పేసి వెళ్ళిపోయి కెప్టెన్ ఇలా చేశారు. ముందు ఆమె చెప్పండి. ముందు శుభ్రంగా షింక్ క్లీన్ చేసేసి దాని తర్వాత అంట్లేయమని చెప్పండి చెప్పారు.
ఎవరు చేస్తారు అది?
శ్రీజ. తర్వాత శ్రీజ ఏం చేసిద్ది? ఆ విషయం నాకే చెప్పొచ్చు కదా! మీరెందుకు కెప్టెన్‌కెళ్ళి చెప్పారు? వామ్మో! నేను 3 గంటల సేపు చేయలేనమ్మా, నేను మాట్లాడలేనమ్మా, నా వల్ల కాదమ్మా, అందుకే ఎళ్లి చెప్పానంటే ఇప్పుడు వాదన అవ్వట్లేదా? నిజమే. ఆ శ్రీజ ఒప్పుకుంటది తెలుసా? నేను తప్పు చేశాను, నాకు తెలియలేదు, అందుకని ఇచ్చేసాను, నేను క్లీన్ చేసేసాను అని చెప్పి ఒప్పుకుంటది. కానీ ఆ మాట నాకే చెప్పాలి కదా మీరు. మీరెళ్ళి ఎందుకు అక్కడ కెప్టెన్‌కి చెప్పారు? మధ్యలో ఇవన్నీ కాదు కానీ జోకర్ అవుతుంది ఎవరు తెలుసా? కెప్టెన్. కెప్టెన్ ఏం తెలుసా?
కానీ ఏ మాట కెప్టెన్ పర్లా వెళ్తున్నాడు, మాట్లాడుతున్నాడు, మీ ఇష్యూస్ క్లోజ్ చేసుకోమంటున్నా.
ఏ ఇక్కడ వాళ్ళ దగ్గరికి ఏమో ఓకే ఇదంతా ఇంకోసారి క్యాప్టెన్ అవకాశం వచ్చిన అబ్బాయి క్యాప్టెన్ అవ్వడు, అలా అయిపోయింది అబ్బాయి పరిస్థితి.
ఇక్కడ Tanuja కి ఏంటంటే Tanuja డ్రామా చేస్తుంది అండ్ సంజన డ్రామా చేస్తుంది, సంజన కంటెంట్ క్రియేట్ చేస్తుంది, కావాలని గొడవ పెట్టుకుంటుంది అన్న పాయింట్ ఆఫ్ లో హరీష్ ఉన్నాడు. సంజన ఏమంటుందంటే అసలు ఆయన క్లియర్ రెడీగా ఉన్నాడు, ఏదన్నా అంటే లెగుస్తున్నాడు. ఆయన పరిస్థితి ఎలా ఉంది, ఆయన పరిస్థితి ఎలా ఉందంటే నువ్వు తప్పు చేసావు అని ఒక క్వశ్చన్ ఆయన వెనక చేస్తే ఇక ఎగబడుతున్నాడు ఆయన, ఆయన తీసుకోలేకపోతున్నాడు.
ఇరిటేషన్ గా ఉంది.
అసలు నేను తప్పే చేయను, అసలు నేను 24 24/7 I do అంటే what ever I do అది రైట్ అంతే.
నేను కరెక్టే,
నేను చేశానంటే అది రైట్, నేను మాట్లాడానంటే అది అర్థం, నేను ఏం చేసినా ఒక పరమార్థం అర్థం ఉంటుంది.
అది రైట్.
ఈ భూమి మీద నా అంత మిస్టర్ పర్ఫెక్ట్లు ఉండరు, నా అంత రియాలిటీలు ఉండరు, నా అంత మంచి మనసు ఉండదు. ఇక నేను తప్ప ఈ భూమి మీద అందరూ ఫేక్లే, అందరి ఎమోషన్లు డ్రామాలే, అందరూ మొత్తం కూడా నవ్వులో కల్మషం ఉంటుంది, వాళ్ళ ఆలోచనలో కూడా ఇది ఉంటుంది. అసలు నేను ఆ నేను అనే పదార్థం పక్కన పెడితే హరీష్ బాగా ఆడతాడు, ఆ నేను అని తీసేస్తే అందరూ హరీష్ చాలా మంచిగా ఉంటుంది, కానీ ఎక్కడో అక్కడ ఇబ్బంది పడుతున్నాడేమో అనిపించింది అనమాట.
కానీ వీళ్ళందరూ కామనర్స్ అందరూ కలిసి ఆమె ఎమోషన్ మీద కూడా జోక్స్ వేసుకున్నారంట. ఆమె ఎమోషన్ ఫీల్ అవుతుంటే ఆమె మీద వేసుకునే అంత ఇది ఉందా?
ఇది చాలా సింపుల్ థింగ్. ఈ హౌస్లో సంజనా గారు ఎన్ని రోజులైతే ఉండగలరు, ఎక్కడ దాకా వెళ్తారో అక్కడ దాకా ఆ వెళ్ళటానికి కారణం వీళ్ళే, ఇక వేరే ఎవ్వరు లేరు.
వీళ్ళు తోస్తున్నారు ముందుకెళ్ళి, ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని చెప్పి తోస్తున్నారు, ఇంకేమి చేయట్లేదు వాళ్ళు.
సంజనా గారు ఫిజికల్ టాస్క్లో తను ఎంతవరకు ఆడగలుగుతారో అంతవరకు ఆడగలుగుతారు అంతే.
నేను ఆల్రెడీ సైలెంట్ నుంచుంటా
సంజనా గారు మాటల్లో ఇచ్చి పడేస్తారు, అవతల వ్యక్తి ఎంత చేసినా ట్రిగ్గర్ చేసినా కూడా లే చల్ అంటారు. సంజనా గారు ఖాళీ కూర్చోరు, కంటెంట్ క్రియేటర్లో మీకు ముందుంటారు, ఇంకా తరగత్తర చేస్తారు.
ఫస్ట్.
సంజనా గారు ఫ్లిప్ అవుతారు, సంజనా గారు ఒప్పుకోరు, సంజనా గారు ఆ చేసిన తప్పు కూడా ఒప్పుకోరు ఆయనకి. సంజనా గారు ఇప్పుడు చెప్పిన మాట నెక్స్ట్ మాట మర్చిపోతారు. సంజనా గారు ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయి వాస్తవమే, కానీ సంజనా గారు అంతే ఉంటారు. సంజనా గారు అలా ఆడిపోతుంటారు.
తను ఎలా ఉంటారు అనుకుంటున్నారు అలాగే ఉంటున్నారు. మనందరికి కనపడుతుంది అది. ఆమె అక్కడ అబద్ధం ఆడారంటే మనకు కనపడుతుంది ఆమె అక్కడ అబద్ధం ఆడారని చెప్పేసి.
కానీ విషయం ఏంటంటే సంజనా గారిని అలా వదిలేస్తే ఆడియన్స్లో కొంత అందరికీ అర్థం సంజన అర్థమైంది. సంజనా గారిని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి సంజనా గారి గురించి మాట్లాడుతూ ఉంటే సంజనా గారికి కలిసి వస్తూ ఉంటుంది. అదే వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
అలాగే
ఇంకొక ఇది ఇష్యూ కూడా ఉంది. ఏంటది?
ప్రియాను
ప్రియా ముందు పాపం సంజయ్ కోసం Tanuja గారికి వస్తుంది 25% లెటర్ చదివింది, బాగా ఎమోషనల్ అవుతారు పాపం, వాళ్ళ మదరు పాప రాస్తారు అనుకుంటా.
వాళ్ళ మేనకోడలు రాస్తారనమాట ఆ లెటర్. అది కూడా చిన్నది కొన్ని విషయాలు రాసి, నువ్వు బాగోలేవు, నువ్వు బాగున్నావు, నీ ఆరోగ్యం చూసుకో, నువ్వు బాగా ఆడుతున్నావు, హ్యాపీగా ఉన్నావు, మేమందరం కలిసి లెటర్ రాసాం ఇంతవరకే.
అక్కడ వాళ్ళ వెనకాల ప్రాంప్టింగ్ చేస్తూ ఉంటాడు ఎవరు మన immanuel, నేను బాగా అత్తమ్మ నేను బాగా చూసుకుంటాను అని అన్నిటికన్నా నన్న నన్న నన్న
మీ నాన్న ఉన్నాడులే మళ్ళా ఉన్నారులేండి అని చెప్పి అంటారు.
నాకు ఆ వర్డ్ మాత్రం ఈ సీజన్లో నాకు బాగా నచ్చింది. Tanuja గారి నోటి నుంచి వచ్చే నాన్న నాన్న. నాకు ఇంతకుముందు ఇలాంటి ఒక వర్డ్ నచ్చేది బాగా. అభిజిత్ టైంలో సీజన్ 4లో పేరెంట్స్ వచ్చినప్పుడు ఎవరికి ఇష్టమైన పెట్టమంటారు. మోనాల్ మదర్ వస్తుంది. మోనాల్ వచ్చి ఎవరమ్మ టాప్లో పెట్టమంటే అభిజిత్ అని భలే అంటారు. అసలు చాలా వెరైటీగా అంటారు ఆ ప్రొనౌన్సియేషన్.
వెరైటీగా అంటారు అన్నమాట.
తర్వాత అన్నాళ్ళ తర్వాత Tanuja నాన్న అని పిలిచే విధానం మాత్రం నాకు బాగా నచ్చింది.
సరే, ఆ తర్వాత ప్రియాకి అను అలా ఫస్ట్ కొట్టింది నిజం చెప్పాలంటే ప్రియానే, దాని మీద చేయి పెట్టింది ప్రియానే, సైడ్కి వెళ్ళింది సంజన గారి చెయ్యి. కానీ అక్కడ ఏమవుతుందంటే ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల అది ఎట్లా అంటే ఇంకో అవకాశం ఉండేది కూడా అదే టైంలో ఉండేదేమో మేబీ, ఆ అవకాశం కూడా పోయింది అని అనిపించింది. అక్కడ శ్రీజ చేసింది కరెక్టా అంటే నిజంగా అమ్మాయి సంచాలక ప్లేస్లో నించొని చేసింది కరెక్టే కాదట్లా.
కాదు, తప్పు చేశాను.
ఎలా అంటే
ముందు అసలు ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత అది స్టిక్ అయి ఉండు, మార్చుకోవడాలు ఉండవు.
మళ్ళీ ఇప్పుడు అది మార్చేసు,
మార్చుకున్న తర్వాత స్టిక్ అవడంలో వాల్యూ లేదు.
అది మాట వాస్తవమే.
తప్ప రైటా ఫస్ట్లోనే స్టిక్ అయి ఉండాలి. నువ్వు రాంగ్ చెప్పు, స్టిక్ అయి ఉండు. అది మానవ సహజం. ఎందుకంటే మొదటిసారి చేసిన తప్పుకి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకని అంత ఫాస్ట్లో ఎవడు చూస్తాడు, అది మనిషి సహజం.
అవును
అది స్టిక్ అయిపోయాడు, ఏదో ఒకటి తప్పు అయిపోయింది, స్టిక్ అయి ఉంటా అని చెప్పేయాలి.
ఓకే, కానీ తర్వాత తీసుకున్న పేరు కూడా అమ్మాయి వద్దంటుంది, ఎవరు ప్రియా వద్దంటుంది. అప్పుడు అమ్మాయి కాల్ ఎలా తీసుకోవచ్చు? బిగ్ బాస్ నాకైతే ప్రియా ఇచ్చేసింది, ప్రియానే గివప్ ఇచ్చేసేస్తుంది సంజనా గారికి ఇవ్వమని. నేను సంజనా గారికి ఇద్దాం అనుకున్నా, ఇది కూడా మంచి పద్ధతే, ఇది సంచాలకుగా ఫెయిల్ అయినట్టు కాదు కదా.
అంటే అక్కడ ఏంటంటే మళ్ళీ రేపు ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ముందు దానికి స్టిక్ అవ్వలేదు, రెండవ దానికి స్టిక్ అవ్వలేదు, మళ్ళీ సంజనాకి ఇచ్చావు కదా, అది ఇంకోటి.
మళ్ళీ సంజనాకి ఇచ్చావు
ఇక్కడ ప్రియా కూడా చేసిన మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ నీ కోసం నువ్వు ఫైట్ చేసుకున్నావు, నో డౌట్. ఎందుకంటే నువ్వు వెళ్ళాలనుకున్నావు, నీకు నమ్మకం ఉంది దాని మీద, నేను చేశాను అని చెప్పేసి గట్టిగానే అరిచావు, బాగానే ఉంది. తర్వాత ఒక ఇష్యూ లాగా అందరూ ఇప్పుడు నువ్వు ఎలా ఫైట్ చేసావో అట్లానే వాళ్ళు ఫైట్ చేస్తారు. ఇప్పుడు నువ్వు ఎలా అడిగావో తను అంతే కానీ ఎలా అడిగింది సంజన గారు, ఎలా అడిగారు, నేను పెట్టాను, తను అనిపించింది, పడిపోయాను, నేను పెట్టాను.
అంతే.
సో నువ్వేమంటావు, కాదు బజర్ కొట్టింది నేను, నువ్వు స్టాండ్ అప్, బాగుంది అది, అందరికి ఎలాంటి తప్పే లేదు దానిలో. కానీ తర్వాత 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 ఒక చిన్న ఎమోషనల్ దానికి కూడా ఇంత అడవుడు చేయాలా, ఇంత రచ్చ చేయాలా అని ఏడ్చింది, అంత గది చేసింది. సేమ్ ఇదే ఎమోషనల్కి అక్కడ కూడా కరెక్ట్ ఫస్ట్లో కూడా అట్లానే ట్రీట్ చేసినట్టుదే బాగుండేది కదా. ఆ కొద్దిగా ఆ ఇష్యూని చాలా స్మార్ట్గా మెచ్యూర్డ్గా ఇద్దరు కలిసి కూర్చొని, అవసరమైతే ఏది సంజనా గారు, ప్రియా గారు, శ్రీజ గారు ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఎవరికి ఇది ఇంపార్టెంట్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో గనక కొంత మెచ్యూర్డ్గా గనక ప్రియా ఆలోచించి ఉన్నట్టయితే ఈరోజు ప్రియా ఇంకొక స్టేజ్లో ఉండేది వాళ్ళ. అక్కడ అదే అంటుంటారు అనమాట, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో. ఇన్ని మనం చెప్తున్నాం కానీ ఆ టైంలో ఆ మనిషి ఎమోషన్ ఎలా ఉంటుంది, నాన్న పిలవాలి, ఏదో వస్తుంది కదా, అవన్నీ మనకి అంత మెచ్యూర్డ్ మైండ్ రాదు అక్కడ. మనం కోరుకుంటున్నాం, నేనే చెప్తున్నాను, నాకు అర్థమవుతుంది. ఇలా ఉంటే బాగుండేది, ప్రియా భలే ఉండేది అసలు. ఇవాళ ప్రియా ఒక్క స్టెప్ తగ్గినట్టే అక్కడ ఇవాళ అసలు మొత్తం షో అంతా ప్రియా చుట్టే తిరిగేది కదా. ప్రియా మంచి అవకాశాన్ని మిస్ చేసుకుంది అనిపించింది నాకు.
అవును. ఇప్పుడు కూడా అక్కడ ప్రియా తప్పు ఎంతవరకు ఉందంటే, ఆ అమ్మాయి నీ పేరు తీసుకోగానే వాళ్ళెవరు అన్నారని ఆగిపోకుండా వెళ్ళిపోయినట్టయితే అది ఓకే. ఆ అమ్మాయి అక్కడ రిజెక్ట్ చేసేసింది. వాళ్ళెవరు వాళ్ళందరూ ఇలా చేస్తారా ఎవరైనా? ఒక ఇంత పెద్ద ఫ్యామిలీ ఇది కాదు, ఇంత పెద్ద రచ్చ చేస్తారా? ఇంత పెద్ద షో ఆ!
రచ్చ చేసింది వాళ్ళు కాదు, మీకు మీరే చేసుకున్నారు.
మీరే చేసుకున్నారు. ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది, శ్రీజ ఏదైతే చెప్పిందో అదే విషయం Tanuja చెప్పిందక్కడ. అక్కడ Tanuja వేరేగా ఏం చెప్పలా.
ఇప్పుడు సంజన ఏమనుకుంటారు, ముందు నన్ను అన్నావు నువ్వు, మళ్ళీ నువ్వు మాట మార్చావు. అప్పుడు అమ్మాయికి ఎలా అనిపిస్తుంది? సంజన గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుంది, నువ్వు ఫేవరెట్ చూపిస్తున్నావు, నువ్వు మళ్ళీ అమ్మాయికే ఇస్తున్నావు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది.
అంతేగా.
ఆ తను మిస్ అవుతుంది, తన బాధ కూడా అంతే ఉంది కదా. అది నువ్వేమంటావు, ఎంత నువ్వు అక్కడి నుంచి ఏం చేస్తున్నావు, వేరే టర్న్ తీసుకున్నావు, నువ్వు టర్న్ తీసుకొని నాకు వద్దు ఈ గొడవ వద్దు నేను చూడను అని చెప్పేసి, అదే టర్న్ కనుక నువ్వు మొదట్లో తీసుకున్నట్టయితే, నువ్వు ఎక్కడైతే నువ్వు ఫీల్ అయ్యి టర్న్ తీసుకున్నావో కొద్దిగా పోతే పోయింది ఈ పెయిన్ పడదామని చెప్పి టర్న్ కానీ తీసుకొని సంజనా గారు ఇవాళ మీది మీకు ఇస్తున్నాను నేను, మీరు పోను ఒక్క స్టెప్ తగ్గినట్టయితే ఇవాళ ప్రియ ఇంకో రేంజ్లో ఉండేది. కానీ నేనే చెప్తున్నాను మళ్ళీ ఏమని, అది చెప్పడం బాగుంటుంది, అక్కడ చేసే వాళ్ళకి తెలుస్తుంది, ఆ అమ్మాయి ఎమోషన్ ఆ అమ్మాయికి తెలుసు బయట ఎలా. ఎందుకంటే నిన్ను మాటలు వింటున్నాను నాకు సార్ దగ్గర నుంచి ఇవన్నీ ఎలా ఉందో బయట. ఆ లెటర్లో ఎక్కడో చిన్న హింట్ ఏమన్నా ఉందేమో, ఎక్కడన్నా పెడతారు కదా ఆటోమేటిక్గా, ఎక్కడో చిన్న మ్యాటర్ ఏమన్నా దొరికిద్దేమో మనకి బయట ఎలా కనపడుతుంది అని, అది కనుక్కోవాలంటుంది అనమాట. అక్కడ ఆట బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఎమోషన్, ముఖ్యంగా ఫ్యామిలీ అని ఒక ఎమోషన్ బాగా పనిచేస్తుంది అది. ఇక్కడ చివరికి సుమన్ కూడా అడుగుతారు సంజనా గారు, అయినా సుమన్ ఆగాడా? ఆగలేదు.
సుమన్ బాగా చేస్తాడు గానీ, ఆడు పరిగెత్తుకుంటా ఆయన ఆట ఆడాలనే అనుకుంటాడు గదా! అదక్కడ అక్కడ ఎవరు మీ ఎవరు నేనే ఇచ్చేసాను సుమన్ అన్న నిజంగానే పర్లేదు.
అంటే స్లోగా అంటే అటెంప్ట్ చేయాలి కదా అనుకున్నాడు ఆయన, ఏమి వెళ్ళొచ్చు కదా ఫాస్ట్గా, మరి ఆయనకు స్లోగా వెళ్ళుండొచ్చేమో, కానీ ఆయన ఇవి అక్కడ ఆగిపోయింది.
హ్మ్. అవును.
అక్కడ ఏమో ఫీల్ అయ్యింది, నేను నా కోసం ఆగుతారేమో అనుకుంది. ఆగటం కాదు, నువ్వు నడక సాగాలి కదా, నువ్వు వస్తా అంటే ఆగిపోయేవాడేమో, నువ్వు ఆగిపోయేసరికి కానీ కావాలి వెళ్ళిపోయాడు, నాకేం తెలుస్తుంది. ఆగిపోయింది. కానీ అక్కడ ఆమె కావాలని ఆగింది, ఆమె వల్ల కాలేదు, మరి ఏదో మొత్తానికి ఆమె కూడా కావాలని ఆగింది అక్కడ.
కానీ ఇంత ఎమోషనల్‌ని గూడా కంట్రోల్ చేసుకొని బయటకి బీభత్సంగా నిన్న ప్రియ తన లెటర్ తను ఎళ్ళలేదు అని ఎంత భయంకరంగా ఏడ్చారు. కానీ సంజన గారు 2 నిమిషాలే. అది ఏడవటం, అయిపోవటం, మొహం తుడుచుకోవడం, పక్కకెళ్ళిపోవడం. అంతే, ఇంకేం ఉండదు. అది ఎంత భయంకరమైన పెయిన్ ఉండుంటది ఆ మనసులో, ఎంత భయంకరంగా ఉండుంటది. అలాంటి మనిషి వెంటనే మళ్ళీ వెంటనే బయటకు వచ్చేస్తారు దానిలో నుంచి. దానికి దాంట్లోనే ఉండిపోరు. దాంట్లో ఉండిపోయి నీరసంగా ఆలోచించి ఆమె రోజు నిద్రపోయేటప్పుడు ఎన్నిసార్లు ఏడుస్తున్నారు, రోజు నిద్రలేసినప్పుడు ఎన్నిసార్లు ఇచ్చేస్తున్నారు మనకు తెలియదు. ఎందుకంటే అక్కడ పిల్లల విషయం కాబట్టి దాంట్లో ఏమంటారు కొంతమంది సింపతి గేమ్ అంటున్నారు, లేకపోతే సింపతి గేమ్ ఆడతారు. ఇలాంటి విషయాలు సింపతి ఉండదండి. ఎందుకనంటే అక్కడ మనకు కనపడుతుంది, మన కంటికే కనపడుతుంది. ఆడున్నది చిన్న పిల్లలు, ఏ తల్లికైనా చిన్న పిల్లలు వదిలిపెట్టి వస్తే వాళ్ళ మీద ఆలోచన ఉంటది, వాళ్ళు వస్తారు అని.
జనరల్ చాలా మంది ఏమంటారు, 2 వారాలకే ఇంత అయ్యా ఇంత ఎమోషనా, 2 వారాలు రెండు అంటే జనరల్గా బయట ఏమంటే 2 వారాలకి ఎమోషన్ వస్తుందా, 2 వారాలకి ఇంత ఫీలింగ్లు ఉంటాయా అంటే ఉంటాయండి, కొంత ఉంటాయి.
మిగతా వాళ్ళదైతే అయితే అనుకుంటా కానీ చిన్న పిల్లల విషయం అయితే నేనైతే అది కూడా అనుకోవాలా.
ఎందుకంటే ఎమోషన్స్ అనేవి, ఫ్యామిలీ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఎంతమంది చుట్టూ ఉన్నా ఆ కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్న నలుగురు, ఆ బాండింగ్ అనేది వేరు. అది అదే మనకున్న ఆస్తి, మనకున్న బలం, మనకున్న బలహీనత ఏదైనా ఉంది అంటే అక్కడే. అక్కడ నుంచి దూరం అయితేనే తప్ప కొంత ఎమోషన్స్ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ కూడా ఒక బాండింగ్ ఏర్పడిద్ది. ఇక్కడ కూడా ఎంత బాండింగ్ ఏర్పడిద్ది అంటే అసలు అర్థమైంది అనమాట. పక్కన మనిషి ఉంటే చాలురా జీవితానికి, మనిషి లేకపోతే ఎంత భయంకరంగా ఉంటుంది జీవితం అన్నది ఇక్కడ తెలిసి వస్తుంది అనమాట. అది ఒక్కోసారి బాధ వేసినప్పుడు పక్కన వాళ్ళు ఉండి ఏం చెయ్యక్కర్లా, జస్ట్ ఒక ఓదార్పుగా ఒక మాట. సంతోషం వచ్చినప్పుడు చప్పట్లు వాళ్ళు ఫ్లోరాగా అడుగుతారు, మీరు చూసారా, మీరు చాలాసార్లు అబ్జర్వ్ చేయండి.
ఏ నాకు కొంచెం ఇచ్చేయండి, బూస్టప్ ఇవ్వండి, చీరప్ చేయండి.
ఎందుకని ఆమె లైఫ్లో ఆమె ఎంత ఎదుర్కొందామో తెలుసు. అలాంటి ప్రశంస కావాలి, గుర్తింపు కావాలి మనుషులకి. నువ్వు కరెక్ట్, నువ్వు గ్రేట్, నువ్వు మంచి అని చెప్పాలి. చెబితేనే ఈ గుండె భలే కొట్టుకుంటది, చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటది.
మీరు అక్కడ దాకా వెళ్తున్నారు ఎందుకండి, ఒక్కళ్ళు పాజిటివ్ మెసేజ్ పెట్టంగానే నేను పైకి ఎక్కడో ఉంటాను అనమాట. ఆ పోలేను మనకు కూడా ఒకరు చేస్తున్నారు అని ఆలోచన వస్తుంది. ఎవరికైనా అంతే ఉంటుందండి, అది దాంట్లో ఎటువంటి తప్పు లేదు, అది సహజం, మానవ సహజం. దాంట్లో మనం ఏమి దాని నుంచి జడ్జ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపేం జరగబోతుంది, రేపు చాలా జరగబోతున్నాయి అంట. నాకు తెలిసి రేపటి ప్రోమో మేము ఇంకా చూడలేదు కానీ దాన్ని చూసి కూడా ఒక వీడియో చేద్దాము. ఆ ప్రోమోలో చూపించారా లేకపోతే ఆ ప్రోమోలో చూపించకుండానే రేపు మార్నింగ్ ప్రోమోలో చూపిద్దామని ఆపేసారా తెలియదు. కానీ వైల్డ్ కార్డ్ అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ ఎంటర్ అయిపోయారంటే ఇవాళ హౌస్లో. మనకి రేపు టెలికాస్ట్ అవుతుంది, అది కూడా చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.